America అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ తరపున అధ్యక్ష అభ్యర్థిగా కమలా హారిస్ పేరు ఖరారైంది. ఈ మేరకు అధ్యక్ష అభ్యర్థిత్వాన్ని అవసరమైనటువంటి ఓట్లు ఆమెకు లభించినట్టుగా డెమోక్రటిక్ నేషనల్ కమిటీ ప్రకటించింది. నాలుగు వేల మంది డెలిగేట్లు ఆమె అభ్యర్థిత్వాన్ని బలపరిచినట్టు వెల్లడించింది. అధ్యక్ష ఎన్నికల్లో ఆమె రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ను ఢీకొంటారు. ఈ ఏడాది నవంబర్లో అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరగనున్నాయి. మూడేళ్ల నుంచి నిత్యం తాను పార్కింగ్ చేసే పార్కింగ్ చోటే కదా అనుకుని ఆ రోజు తన వెహికల్ ని నిలిపింది. తీరా చూస్తే అధికారులు కొత్త రూల్ పేరుతో ఆమెకు పదకొండు వేల పౌండ్లు అంటే మన కరెన్సీలో పదకొండు లక్షల రూపాయల జరిమానా విధించారు. యూకేలోని కౌంటీ దుర్హంలో హెన్నా రాబిన్సన్ కు ఈ చేదు అనుభవం ఎదురైంది. పీతమ్స్ లీజర్ సెంటర్ లో ఐదు నిమిషాల పార్కింగ్ రూల్ కారణంగా తను ఇంత జరిమానా కట్టాల్సి వచ్చింది. అయితే పర్మిట్ కోసం తాను డబ్బులు చెల్లించినప్పటికీ ఈ జరిమానాను అందుకోవాల్సి వచ్చిందని ఆమె వాపోతోంది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఆమె ఆ పార్కింగ్ సేవల్ని ఉపయోగించుకుంటున్నారు. అయితే కొత్త రూల్ అమలయ్యాక అప్పటి నుంచి ఆమె కారు కదలికలను అధికారులు లెక్కేశారు. అలా మొత్తం అరవై ఏడు చలాన్లకు ఒక్కో చలానాకు నూట డెబ్బై పౌండ్లు చొప్పున ఇప్పుడు ఇంత పెద్ద భారీ జరిమానా విధించారు. రిపబ్లికన్ ప్రెసిడెంట్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ గూగుల్ పై విరుచుకుపడ్డారు. గూగుల్ చాలా చెడ్డది, బాధ్యతారహితంగా ప్రవర్తిస్తోంది, షట్ డౌన్ అయ్యే అవకాశాలు ఉన్నందున చాలా జాగ్రత్తగా ఉండాలంటూ పరోక్షంగా హెచ్చరించారు ఆయన. ట్రంప్ పై ఇటీవల ఈ హత్యాయత్నం జరిగింది. ఆ తర్వాత బైడెన్ తప్పుకోవడంతో ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ అధ్యక్ష రేసులోకి వచ్చారు. అయితే అప్పటి నుంచి గూగుల్ ట్రంప్ వ్యతిరేక సమాచారం అందిస్తోంది అనే విమర్శలు వినిపిస్తున్నాయి. తనపై జరిగిన హత్యాయత్నానికి సంబంధించి ఫోటోలు, ఇతరత్ర సమాచారం గూగుల్లో అందుబాటులో లేవని ట్రంప్ ఆరోపించారు. అయితే ట్రంప్ ఆరోపణలను గూగుల్ తోసిపుచ్చింది. సెన్సార్షిప్ ఆరోపణలు చేస్తూ ప్రముఖ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఇన్స్టాగ్రామ్ను టర్కీ నిషేధించింది. ఈ నిర్ణయం ఆగస్టు రెండు నుంచి అమల్లోకి వస్తున్నట్టుగా టర్కీ నేషనల్ కమ్యూనికేషన్స్ అథారిటీ పేర్కొంది. టర్కీలోని వినియోగదారులు తమ ఇన్స్టా ఫీడ్ను రీఫ్రెష్ చేయలేకపోయామంటూ ఎక్స్లో ఫిర్యాదు చేశారు. కాగా Turkey presidential communications director Instagram పై పలు ఆరోపణలు చేశారు. హమాస్ అమరవీరుడు హనియాకు సంతాప సందేశాలను పోస్ట్ చేయకుండా యూజర్స్ కు ఇన్స్టా ఇబ్బందులు కలిగించిందని అందులో పేర్కొన్నారు. సుమారు ఐదు వేల కిలోమీటర్ల దూరం నుంచి చైనాకు చెందిన ఒక వైద్యుడు ఒక రోగికి ఊపిరితిత్తులు కణితి తొలగింపు సర్జరీని విజయవంతంగా పూర్తి చేశారు. ఆపరేషన్ దాదాపు గంట సేపు సాగింది. టెలిమెడిసిన్ రోబోటిక్ సర్జరీలో ఇది కీలకమైన ముందడుగుగా భావిస్తున్నారు. షాంఘైలోని హౌషాన్ దవాఖానాకు చెందిన ప్రముఖ సర్జన్ డాక్టర్ లీవి టెలికమ్యూనికేషన్ టెక్నాలజీని యూజ్ చేసి తన ఆఫీస్ నుంచే రోబోటిక్ సర్జికల్ సిస్టమ్ ద్వారా ఈ ఆపరేషన్ ని చేశారట.
చైనాలోని సివిల్ అఫైర్స్ యూనివర్సిటీ సరికొత్త డిగ్రీ కోర్సును ప్రకటించింది. వివాహాలకు సంబంధించిన పరిశ్రమలు, సంస్కృతి గురించి ఈ కోర్సులో బోధించనున్నట్లు వెల్లడించారు. ఈ రంగంలో నిపుణులు తయారు చేయనున్నట్లుగా తెలిపింది. మ్యారేజెస్ సర్వీసెస్ అండ్ మేనేజ్మెంట్ పేరుతో ఈ కోర్సు సెప్టెంబర్ నుంచి ప్రారంభమవుతుందని వివరించింది. కుటుంబ సలహాలు, అత్యంత విలాసవంతమైన వివాహ వేడుకల ప్రణాళిక, సంబంధాలను కుదర్చడం వంటి వాటి గురించి బోధించనున్నట్లుగా తెలిపింది. దేశంలోని పన్నెండు ప్రావిన్సుల నుంచి డెబ్బై మంది అండర్ గ్రాడ్యుయేట్ విద్యార్థులకు ఈ కోర్సులో ప్రవేశం కల్పించనున్నట్లుగా ప్రకటించింది.